ఏడీ వస్తుంది. ఏడీను ఎండిఓ.
హ్యాపీయేనా? ఇంకొకటి తెస్తాం. డబ్బులు లేక ఒకేసారి ఇట్లా మనం మెల్లమెల్లగా ఏదో పూర్తి చేస్తాం.
వెనక్కండి బాబాయ్.
అని చెప్పు, ఈ పాంప్లెట్ చదువుకోమని. ఏ, నీకు ఇచ్చాను చాక్లెట్.
చేసి మాట.
అన్ని పేర్లు చదువుతున్నావా? ఎవరెవరు?
దాదా, పాంప్లెట్. సరిగ్గా పెట్టు ఫోటో. ఈరోజు అన్నదాత సుఖీభవ కింద మరియు పిఎం కిసాన్ కింద రైతులకి 19,951 మంది రైతు సోదరుల యొక్క ఖాతాల్లో తొలి విడత 7,000, మలి విడత 7,000 మీ మీ ఖాతాల్లో జమ చేయటం జరిగింది. ఈరోజు క్లస్టర్ 1 కింద గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వ్యవసాయ శాఖ మాత్యులు ఆదేశాల మేరకు ప్రభుత్వం యొక్క అధికారులతో అన్నదాత సుఖీభవ కింద కొన్ని గ్రామాల్లో ర్యాండమ్గా రైతులను కలిసి మీ మీ ఖాతాల్లో డబ్బులు వేయడం జరిగింది అని తెలియజేయడం కోసం మరి ఈరోజు బాపిరాజుగూడెం, నడిపల్లి, విజయరాయి, జానంపేట, జగన్నాథపురం, కవ్వగుంట, వంగూరు తదితర గ్రామాల్లో మా నాయకులు, కూటమి నాయకులు, మా నాయకులు అంటే ఎవరైతే రైతాంగం ఉన్నారో రైతు నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, బ్యాంక్ అధ్యక్షులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కూటమి నాయకులు అందరం కలిసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని మనం ఏమైతే రైతాంగానికి మేనిఫెస్టోలో హామీ ఇచ్చున్నామో దాన్ని నెరవేర్చాము. ఇంకొక 6,000 రూపాయలు మీ అకౌంట్లో వేయబోతున్నాము అనే మాటని తెలియజేయటం కోసం మీ దగ్గరికి రావడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైనా ఈకేవైసీ అవనటువంటి వారు ఉంటే, మీ ఖాతాల్లో మీ డబ్బులు పడవనటువంటి వారు ఉంటే, గ్రామాల్లో అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్ అసిస్టెంటు, హార్టికల్చర్ అయితే ఆ గ్రామం హార్టికల్చర్ అసిస్టెంటు, లేదంటే మా కూటమి నాయకులు వీళ్ళందరూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు, వాళ్ళకు తెలియజేయండి. తప్పనిసరిగా మీకు ఇచ్చే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. 13 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో మరి మీ అకౌంట్లో 13 కోట్ల చిల్లర డబ్బుల్ని జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వరి ఉధృతంగా కోస్తూ ఉన్నారు. ప్రతి రైతు ఖాతాలో తోలినటువంటి 24 గంటలు లేదంటే 48 గంటల్లో మీ అకౌంట్లో ఏ రకమైనటువంటి దళారీ లేకుండా, ఎవడింటి చుట్టూతా మీరు తిరక్కోకుండా మీకు సంచులు ఇచ్చి ధాన్యాన్ని పడుతున్నాం, పారదర్శకంగా పడుతున్నాం. ఇది ఈ కూటమి యొక్క విజయం. ఇది రైతు ప్రభుత్వం. రైతుకి ఏమైతే మనం వాగ్దానం ఇచ్చున్నామో దాన్ని నెరవేర్చడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నాం, చేయిస్తాం, చేయబోతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.